Siddipet జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి సంగు పురేందర్ తాను బలపరుచుకున్న వార్డు సభ్యులతో పాటు గ్రామస్తులతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ఓటర్లను తనకు కేటాయించిన టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. 1969 సంవత్సరం నుండి తన రాజకీయ జీవితం మొదలైందని చెప్పారు. 1995 సంవత్సరంలో తన హయాంలోనే సిద్దన్నపేట గ్రామాన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీగా చేసుకోవడం జరిగిందని అన్నారు. గతంలో రెండుసార్లు సర్పంచ్గా గ్రామ ప్రజలు అవకాశం కల్పించడం జరిగిందని అన్నారు. తన సొంత భూమిని మార్కెట్ యార్డుకు అందించి సిద్దన్నపేట గ్రామంలో వ్యవసాయ మార్కెట్ యార్డుకు కృషి చేశానని చెప్పారు. ఈసారి కూడా గ్రామ ప్రజలందరూ ఆలోచించి తనకు కేటాయించిన టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ అందజేయాలని కోరారు.
నా రాజకీయ ప్రస్థానము 1969 నుంచి రాజకీయంగా నేను రాజకీయంలో అడుగుపెట్టాను. నా శక్తి కొద్దీ నేను నా తెలుసుకొని నంగునూరు నుంచి డివైడ్ చేసుకుని సపరేట్గా పంచాయతీ చేసుకొని 1995లో నా విలేజ్ సపరేట్ అయింది. అక్కడి నుంచి కూడా నాకు 2 టర్ములు సర్పంచ్గా అవకాశం ఇది కల్పించిన మా గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిసి. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో దూరం ఉన్నా. ఇప్పుడు మళ్ళీ బీసీ జనరల్ వచ్చుట్ల నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నేను సర్పంచ్ కాకముందే BC SC colony, BC colony, ఇక సర్పంచ్ అయినాక కేసీఆర్ కాలనీ, ఇక కొన్ని బీడీల కార్మికులకు కూడా పట్టాలు ఇప్పించడం జరిగింది. మెయిన్ రోడ్కు నంగునూరుకి మార్కెట్ యార్డు కట్టినాము. ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మండల్ లెవెల్ ఏ విలేజ్ లేదు. ఇవాళ రైతులు ఆడ ఆరబోసుకుంటారు, పోయి ఇళ్ళలో వండుకుంటారు. అంటే కావలేకుండా సొంత భూమి ఇచ్చుకునే డెవలప్మెంట్ చేసుకుంటాను. చేయించ కూడా ఇంకా కావాల్సిన వ్యక్తిగతంగా కూడా నేను సహాయ సహకారాలు చేస్తా. మీరు అందరూ నాకు రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ ఓటర్ మహాశయులకు అందరికీ నేను దండం పెట్టి కోరుతున్నా.
జై కేసీఆర్, జై సంగు పురేందర్. సేవే లక్ష్యం, అభివృద్ధే తన మార్గం. మార్కెట్ యార్డు కోసం తన సొంత 6 ఎకరాల భూమిని ఇచ్చి మార్కెట్ యార్డును నిర్మించడం జరిగింది. కేసీఆర్ని కోసం 2 ఎకరాల భూమిని ఇచ్చి కేసీఆర్ కాలనీ ఏర్పడడం జరిగింది. సిద్దన్నపేట గ్రామంలో SC colony, BC colony, market యార్డులో పనిచేసే కూలీలకు 150-200 మందికి కార్డులు ఇప్పించడం జరిగింది. మా సిద్దన్నపేట గ్రామానికి గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, స్కూళ్ళు, భవనాలు, కమిటీ హాళ్ళు, ఏ కులాల వారికి వాళ్లకు కమిటీ హాలు నిర్మించడం జరిగింది. ప్రతి కులానికి కట్టియడం జరిగింది. ఈసారి కూడా తనని గెలిపించడానికి మేమందరం గ్రామ ప్రజలం కృషి చేస్తున్నాము. భారీ మెజార్టీతో గెలిపించాలని అందరం కోరుకుంటున్నాము సిద్దన్నపేట గ్రామ తరఫున.